అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి చామదుంపల పులుసు పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. ఇది వచ్చేసి పాతకాలం పద్ధతిలో అయితే ఈరోజు చేసుకోబోతున్నాం. ప్రాసెస్ అయితే బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకునేలా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. చామదుంపల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ముఖ్యంగా జాయింట్స్లో జిగురు అనేది అరిగిపోయి పెయిన్ అనేది వస్తుంది కదా, ఇలా చామదుంపల్ని తరచుగా తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ముందుగా చామదుంపల్ని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక్క విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత పైనున్న పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేపుకున్న తర్వాత ఇందులో మనకి పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయలు ఉంటాయి, చిన్నగా ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు ఒక 10 ఉల్లిపాయల వరకు వేసుకోవాలి. అలా మీ దగ్గర ఇలా చిన్న ఉల్లిపాయలు లేవు అంటే మామూలుగా పెద్దగా ఉన్న ఉల్లిపాయలే ఒక 2 ఇలా చిన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. అందులోని ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు వెల్లిపాయలు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంపల పులుసు వచ్చేసి పూర్తిగా చింతపండు పులుసుతోనే చేసేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి నేను చింతపండు సగం, టమాటా సగం అయితే వేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలి. సగం చింతపండు అయితే సగం టమాటాలు అయితే వేస్తున్నాను. ఇక్కడ అంత మాత్రం చింతపండు నానబెట్టేసుకొని ఇక్కడ పెద్ద టమాటాలని ఒక 2 వరకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీకు టమాటా ఇష్టం లేకపోతే పూర్తిగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని ఆ పులుసు వేసుకోవచ్చు. ఇక్కడ టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు టమాటాలని ఇలా మగ్గనిస్తే టమాటాలు బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు గరిటతో ఇలా మెత్తగా మెదుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీరు తినే కారాన్ని బట్టి కారపొడి వేసుకోవాలి. ఇక్కడ కూర కారం వాడేటట్టుంటే ఉట్టి కూర కారమే వాడండి, లేకపోతే మామూలు కారపొడి వాడేటట్టుంటే ఒక స్పూన్ కారపొడి వేసుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ కారపొడి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అడుగంటిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా అంతా ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత చామదుంపలు కూడా వేసేసుకొని మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలాలో చామదుంపల్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే చామదుంపలకి ఉప్పు, కారం, పులుపు అనేది బాగా పడుతుంది. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి ఇలా పులుసు తీసుకొని ఆ నీళ్ళని వేసేసుకోవాలి. మీకు పులుసుకి కావాల్సినంత నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అలాగే half tea spoon వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే డైజెషన్కే కాదండి, పులుసు కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చివరగా ఈ మాత్రం సైజులో ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేయడం వల్ల పులుపు కారాన్ని బ్యాలెన్స్ చేసి పులుసు అనేది మరింత రుచిగా చేస్తుంది. తప్పకుండా వేయాల్సింది బెల్లం ముక్క. ఈ మాత్రం వేస్తే చామదుంపల పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని బాగా లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఉంచామంటే మనకు పులుసు అనేది చిక్కబడుతుంది. ఈ మాత్రం వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ పులుసు వేడి వేడి అన్నంలోకి, రాగి సంగీట్లోకి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకునే ఈ చామదుంపల పులుసుని తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.